నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకుంటే మద్యం కుంభకోణం అసలు ఎక్కడ జరిగింది, తప్పుడు కేసు పెట్టి రాజకీయ కక్షకు దిగారని చెప్పేసి భయపెట్టి ప్రలోభ పెట్టి తప్పుడు వాంగ్మూలాలు సృష్టించి అరెస్టులు చేస్తూ ఉన్నారు. మద్యం వ్యవహారానికి సంబంధించి ఒక్క దసరమైన సీఎంఓకు వచ్చినట్లు కానీ వాటిపైన నాది ఒక్క సంతకం కానీ చూపించగలరా అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి Ys Jagan గారు సీఎం చంద్రబాబుకు సవాలు విసిరారు. అసలు మద్యం కుంభకోణం చేసింది చంద్రబాబు. 2014 నుంచి 19 మధ్య జరిగిన మద్యం కుంభకోణం కేసులో ఆయన బెయిల్ పైన ఉన్నారు. ఇప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆ కేసును రద్దు చేయించుకునేందుకు ప్రయత్నిస్తూ తిరిగి వైసీపీ పైన మద్యం కేసు పెట్టారు. బెయిల్ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉన్నందుకు బెయిల్ రద్దయి ఆయన అరెస్ట్ అవరా అని చెప్పి వ్యాఖ్యానించారు. అలాగే గురువారం తన క్యాంపు కార్యాలయంలో ఎంపిక చేసిన కొందరు విలేకరులతో ఆయన మాట్లాడడం జరిగింది. మద్యం కేసులో అరెస్టు చేశానని భయపడుతూ ఉన్నారా అని ఒక విలేకరి అడగ్గా, నేను ఇక్కడే విజయవాడలో ఉన్నాను, రమ్మనండి, వాళ్ళను ఆపింది ఎవరని చెప్పేసి జగన్ సమాధానం ఇవ్వడం జరిగింది. అలాగే మద్యం కుంభకోణం కేసులో మనం చూసుకుంటే పలువురిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఒక విలేకరి అయితే అడగడం జరిగింది, మిమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేస్తారని చెప్పి, నేను విజయవాడలోనే ఉన్నాను, అరెస్టు ఎవరైనా నన్ను చేయాలనుకుంటే విజయవాడలో నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి నన్ను అరెస్టు చేయవచ్చని చెప్పేసి Ys Jagan గారు మనం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే సవాల్ విసరడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు గారు ఏ విధంగా స్పందించారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.